అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పత్తి పంట. ఈ పత్తి పంట వచ్చేసి అంటే విత్తనాలు నాటేసి సుమారుగా యాభై ఐదు రోజుల నుండి అరవై రోజులు అయితే అయ్యింది అనుకుంటున్నాను. ఇప్పుడు మూడో దఫా అయితే ఎరువులు అయితే వేస్తున్నాను చూడండి. ఈ మూడో దఫలో వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, అలాగే దానికి తోడుగా యూరియా, ఇవి రెండు కలుపుకొని వేసుకుంటున్నాను చూడండి. ఇంకొక విషయం అయితే పొటాషు విడివిడిగా పొటాష్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగులో పొటాష్ అనేది పొటాషు ఫాస్ఫేటు ఇవి రెండు కలిసి వస్తాయి. దానికోసమే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకుంటున్నాను. లేదు అనుకుంటే మూడు పదహారు ఐదు కూడా మూడు పదహారులు అదైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు యూరియా వచ్చేసి చెట్లు అక్కడక్కడ కొంచెం చిన్నవి ఉన్నాయి, దానికి యూరియా అయితే తప్పకుండా వేసుకోవాలి. కొంచెము బలం తగిలి కొంచెము గ్రో అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మేము దీంట్లో వచ్చేసి పసుపు పంట పండించాము. పసుపు పంట పండించిన తర్వాత ఇప్పుడు పత్తి పంట అయితే పండిస్తున్నాము. దాంట్లో తప్పకుండా బలము ఉంటుంది. దానికోసమే అంటే పసుపు పంటకు ఎరువులు అంటే పశువుల ఎరువులు వేసుకున్నాం కదా, దానికి దానికోసమే ఇప్పుడైతే కొంచెము ఎరువులు కూడా కొంచెం లైట్గా తగ్గించే వేసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, పొటాష్ అనేది తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి పూలు చూడండి, పూలు కాయలు కాయలు కూడా వచ్చాయి చూడండి. ఇక్కడ కాయలు కూడా కనపడుతున్నాయి చూడండి. ఈ విధంగా చూడండి, ఇవన్నీ పూలు కాయలు పూత వచ్చాయి చూడండి చెట్లు. దానికోసమే తప్పకుండా పొటాష్ ఉండేదే వేసుకోవాలి. తప్పకుండా పొటాష్ ఉండేది వేసుకోవాలి. పొటాష్ అనేది కాయ బాగా దాంట్లో పాలు పెరిగి పత్తి అనేది బాగా వస్తుందన్నమాట. కాయ సైజు వస్తుంది. ఏదైనా కూడా చివరి దశలో ఇప్పుడు ధాన్యము పప్పాయ పంట అయినా కూడా అరటి పంట ఏదైనా కూడా దాంట్లో పొటాష్ ఉండేది. అది వచ్చేసి కాయ కోసమే చాలా వరకు బాగా పనిచేస్తుంది. దానికోసమే ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఎద్దులు అయితే గుంటక అయితే చేసేసారు చూడండి. చూడండి, ఎద్దులు గుంటక చేసేసారు చూడండి. మేమైతే ఎద్దుల ద్వారా గుంటక అయితే చేసుకుంటాము. ఇక్కడ కొంతమంది అయితే చిన్న ట్రాక్టరు టిల్లర్ పెట్టి టిల్లర్ కొట్టిస్తుంటారు, దానికోసము రకరకాలుగా చేస్తుంటారు. మేము వచ్చేసి ఇటు వచ్చేసి ఎద్దుల ద్వారానే చేసుకుంటాము. ఇప్పుడు గుంటకా కొట్టేశారు. దానికి ఇప్పుడు చూడండి, చెట్ల దగ్గర ఈ విధంగా అయితే ఈ విధంగా లైట్గా చెట్ల దగ్గర వేసుకుంటూ పోతున్నాను చూడండి. ఈ విధంగా వేసుకుంటూ పోతాను అన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇలా వేసుకొని తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి కలుపు ఉంటుందన్నమాట. కలుపు పెద్ద పెద్ద కలుపు ఉంటే అవి వచ్చేసి కొంచెము పిలిపించుకొని వాళ్ళను ఓకేనా ఈ విధంగా తీసేసి తవ్వకాలు అయితే చేపించేస్తాను. అంటే ఎక్కడైనా ఇలాంటి పెద్దవి అయితే తీసేస్తాను. తీసేసిన తర్వాత పారేసాలి. ఇది పారేసిన తర్వాత దానికి వచ్చి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కాలువలు అయితే చేసేస్తామన్నమాట. ఈ మొత్తము కాలువలు అయిపోతాయి. ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇది ఇవి వేసుకున్నాను కదా, చెట్ల వేర్లకు ఈ పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. కాలువలు అయిపోయిన తర్వాత లాస్ట్లో సైడ్లలో మొత్తము అవన్నీ బాగు చేసుకొని పార ద్వారా పారతో బాగు చేసుకుని నీళ్ళు అయితే వేసేస్తాను. ఈ విధంగా అయితే చేసుకుంటాం మేమైతే. చూడండి, ఈ పంట వచ్చేసి అజీత్ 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 కంపెనీవి, Ajit one five five B G two ఇవి. మేము చాలాసార్లు అయితే ఇదే పంట పండించాము. ఇంకా ప్లాటినం ఉన్నాయి, చాలా రకాలువి ఉన్నాయి. మేమైతే అజితే పండించుకుంటాము. ఇప్పుడైతే వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కొంచెము చిన్నవే కనపడచ్చు, కొంచెం గ్రో లేదు అని చెప్తున్నారు. తప్పకుండా గ్రో వస్తుంది, మో గ్రో వస్తుంది. ఇంకా దిగుబడి కూడా ఎనిమిది నుండి పన్నెండు క్వింటాల వరకు అయితే తప్పకుండా సాధిస్తాము, పండిస్తాము. ఆ విధంగా వచ్చేటట్టు చూసుకుంటాము, చేస్తాము. ఇప్పుడు వేసిన తర్వాత కాలువల ద్వారా వేసి కాలువలు తోలేసి నీళ్ళు కట్టేసిన తర్వాత మళ్ళా ఒక రెండు వారాల తర్వాత చూసి తప్పకుండా మళ్ళా ఇంకోసారి పొటాషు ఉండేది చూసుకొని తెచ్చుకొని వేసుకుంటాను. ఇప్పుడు ఇది వేసుకున్నప్పుడు తప్పకుండా బాగా ప్రతి ఒక్కరు కూడా ఆకుల మీద అయితే పడకూడదు. ఆకుల మీద పడితే ఒకవేళ చినుకులు పడితే దాని కాలిపోతాయి అన్నమాట ఆకులు. చెట్ల మీద అయితే వేసుకోకూడదు. ఓకే అండి, చూశారు కదా ఈ విధంగా అయితే సుమారుగా ఇప్పటికైతే ఇంకా దా ఇది ఇదైతే పత్తి పంట పండించిన తర్వాత పత్తి పసుపు పంట పండించిన తర్వాత పత్తి పంట పండిస్తున్నాము. అలాగే అటు సైడ్ వచ్చేసి చూడండి, అటు సైడ్ ఒక పదహైదు నుండి ఇరవై రోజుల పత్తి చెట్లు అయితే కనపడుతున్నాయి చూడండి. అక్కడ కూడా సుమారుగా ఒక ఆరు ఎకరాలు అయితే ఇప్పుడు పండిస్తున్నాము. మొత్తం దీనికంటే ముందు వరి పంట పండించాను, దాంట్లో ఇక్కడ వచ్చేసి పసుపు పంట పండించాను. ఈ విధంగా అయితే పంట మార్పిడి అయితే చేస్తున్నాను. ఓకే అండి, నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంటే వరి పంటలో చాలా వరకు నష్టాలు చూశారు చాలామంది రైతులు, దాని గురించి అయితే తెలియజేస్తాను. ఇప్పుడైతే ఇది వేసుకుంటున్నాను. చేసిన తర్వాత ఈ విధంగా. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి అసలు. ఈ పత్తి పంట అయితే వరి పంటలాగా అంత సులభంగా ఉండదు, వరి పంట సులభంగానే ఉంటుంది. ఓకే అండి, దీని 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 గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు వేసుకొని ఇవన్నీ బాగా చేసుకోవాలి, వేసుకోవాలి. ఓకే అండి, బాయ్. ఈ విధంగా అయితే దగ్గర దగ్గర ఉన్నటివి దగ్గర దగ్గర వేసుకోవాలన్నమాట. ఎక్కడైతే చెట్లు చనిపోయి ఉంటాయి కదా, ఎక్కడైతే మొలకలు రాళ్ళు రాళ్ళు ఉంటాయి కదా, అక్కడైతే వేయకూడదు అన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి వేస్ట్ అవుతుందన్నమాట. వేర్ల దగ్గర వేసుకోవాలి. ఓకే అండి, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.